ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో ప్రభువును ఆశ్రయించిన ప్రతి ఒక్కరిని ఆయన సమస్త కార్యములు చేయగలడు. నీకు ఏదైనా ఇవ్వగలడు. నీ విషయంలో ఏమైనా చేయగలడు. నీ యందు అత్యధికమైన తన కృపను చూపి ప్రతి విషయంలో నిన్ను కాపాడి నడిపించే దేవుడే ప్రభుయేసు. చూడండి, ఒక కుటుంబంలోట భర్త ప్రతిరోజు తాగొస్తా ఉన్నాడు. రోజు తాగొస్తా ఉన్నాడు. కానీ భార్య మాత్రం ఏమనట్లేదు. ఆయన కోసం మోకరించి ప్రార్థన చేస్తానే ఉంది. ఒకరోజు భయంకరంగా తాగొచ్చాడు. ఆ ఇంట్లో కింద పడుతూ మింద పడుతూ ఇంట్లోకి చేరుకొని భార్య ప్రార్థన చేస్తా ఉంటే అంటున్నాడు, ఏంటి ప్రతిరోజు ప్రార్థన చేస్తావు, అసలు నీ ప్రార్థనకి ఏమన్నా వచ్చిందా? నీ ప్రార్థనకి ఏమన్నా జరిగిందా? అసలు నీ దేవుడు దేవుడైతే నన్ను మార్చమని చూద్దాం, నేను తాగుడు మానేసేలా చేయమని చూద్దాం. అది చేయలేని వాడు ఎలా దేవుడు అవుతాడు? నేను అస్సలు నమ్మను. నువ్వు ప్రార్థన మానేసి నాతో పాటు ఇంట్లోనే ఉండు అని చెప్పి ప్రతిరోజు ఇదే గొడవ అంటాడు. కానీ ఒకరోజు సండే వచ్చింది. ఆమె మంచిగా దేవుని సన్నిధికి రెడీ అవుతా ఉంది. ఎక్కడికి వెళ్తున్నావు? అసలు నువ్వు చర్చికే వెళ్ళొద్దు, ఏమీ నన్ను మార్చలేని దేవుడు నీ విషయంలో ఏం చేస్తాడు? ఈరోజు నువ్వు చర్చికి వెళ్తే నీ పని నీ పని చెప్తానని ఇంట్లో పెట్టి లాక్ వేసి వెళ్ళిపోయాడండి. ఆ పాపం ఏడ్చుకుంటూ ఇంట్లో మోకరించి ప్రార్థన చేస్తానే ఉంది. దేవుడు నన్ను మార్చమను చూద్దాం అన్న మాట దేవుడు విన్నాడు. ఈయన రోజు ఎలాగైతే తాగుతున్నాడో ఈరోజు సండే కదా, ఇంకా ఎక్కువ తాగాడు. తనకు ఆటో ఉండేది. బాగా తాగేసి రాత్రి లేట్ అయిపోయింది, చీకటి పడిపోయింది. ఆటోలో ఒంటరిగా వస్తూ ఉన్నాడు, ఎవ్వరు లేరు ఆ టైంలో.
ఒంటరిగా వస్తా
కానీ ఎందుకో అది ఏమనిపించిందో సైడ్ పెట్టి ఆ ఆటోలో దిగాడంట. దిగి ఎందుకో ఆ సైడ్కి అలా వెళ్ళాడు. అలా సైడ్కు వెళ్ళి వెళ్ళగానే లారీ స్పీడ్గా వచ్చి ఆటోను గుద్దేసింది. కానీ ఆటోలో ఈయన ఉండింటే ఏమయ్యాడు? మనకందరికీ అర్థమైంది. ఈయన పక్కన నిలబడ్డాడు కాబట్టి అది చూసి ఆయన షాక్ అయిపోయాడు. చెమట్లు పట్టేసి గడగడగడ వణుకుతున్నాడు. భార్య ఎప్పుడు చెప్పేది, నేను చేసే ప్రార్థన అండి మిమ్మల్ని కాపాడేది, నేను చేసే ప్రార్థన అండి దేవుణ్ణి తన దూతలకు ఆజ్ఞాపించి నడిపించేది, నేను చేసే ప్రార్థనేనండి నీకు కంచెగా ఉండేదని చెప్తా ఉండే మాటలన్నీ ఇప్పుడు అక్కడ గుర్తుకొచ్చి భయంకరంగా ఆ ఏడుస్తూ పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి లాక్ తీసి, ఆ లాక్ తీసి ఇంట్లో ఆమె చేస్తా ఉంది. అప్పుడు కూడా ప్రార్థన చేస్తాను. అప్పుడు అన్నాడు భార్యతో, నువ్వు చేసే ప్రార్థన ఈరోజు దేవుడు నన్ను కాపాడాడు. నువ్వు చేసే ప్రార్థన ఈరోజు నేను నన్ను సజీవుడిగా ఇంటికి రావడానికి కారణం నీ ప్రార్థన. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన ఇరవై అధ్యాయం ఐదో వచనం, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. దేవునికి స్తుతి కలుగునుగాక. ప్రార్థన ఎప్పటికీ వ్యర్థమవుదు. అప్పుడు ఆయన ఆమె ఎదుట మోకరించి, మన ఇద్దరం చర్చికి వెళ్దాం, నువ్వు ఆరాధించే దేవుడు నాకు కూడా కావాలి, నీ దేవుడు ఏమైనా చేయగలడు, నీ దేవుడు సమస్తము ఇవ్వగలడు, సమస్త కార్యాలు చక్కపరచగలడు. ఈ రోజు నుంచి నేను త్రాగను, మన ఇద్దరం చర్చికి వెళ్ళి దేవుని ఆరాధిస్తాం. ఎంత అద్భుతం చూడండి. ప్రార్థన ఎప్పటికీ విఫలం కాదు.
సఫలం చేసే దేవుడు. ఆలస్యమైతే అవుతుంది, కానీ నువ్వు దేనికోసం ప్రార్థిస్తున్నావు, ఎవరి కోసం ప్రార్థిస్తున్నావు, ఏం కావాలని ప్రార్థిస్తున్నావు?
ఏం కావాలని ప్రార్థన.
జాబ్ కావాలని ప్రార్థిస్తున్నావా? పిల్లలు కావాలని ప్రార్థిస్తున్నావా? సమస్యల్లో ఉండి ప్రార్థిస్తున్నావా? అప్పుల్లో ఉండి ప్రార్థిస్తున్నావా? మరి దేనికోసం ప్రార్థిస్తున్నావో తప్పకుండా సఫలం చేసే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. ప్రార్థన మరి లేట్ అయిందని ప్రార్థన మానే, ప్రార్థనకు జవాబు రాలేదని ప్రార్థన ఆపే. నీ ప్రార్థన పరలోకపు తండ్రి చక్కగా వింటా ఉన్నాడు. దాని కార్యము రూపుదాల్చి నీ ఎదుటికి పంపించబోతున్నాడు. ఆయన తప్పకుండా సఫలపరిచే దేవుడు. నువ్వు మోకరించే మోకరింపులో, నువ్వు అడిగే విధానంలో, నువ్వు చేసే స్తుతిలో ప్రభు అద్భుతం చేసి అవాక్కైపోయే కార్యములు నీ విషయంలో చేయగలడు. ఊహకందని కార్యములు నీ విషయంలో చేయగలడు. అద్భుతమైన ఆయన శక్తి సంపన్నతలన్నీ, శక్తివంతమైన ఘనకార్యములన్నీ నీ ఎదుటకు తీసుకొచ్చి ఆనందపరిచేలా చేసే దేవుడే, తృప్తి పరిచేలా చేసే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి ప్రార్థన ఆపకు. ప్రార్థన తప్పకుండా నీకు విజయాన్ని ఇస్తుంది, తప్పకుండా నీకు ఘనతను తీసుకొస్తుంది, తప్పకుండా నీవు అభివృద్ధి పొందేలా ఈ ప్రార్థన చేస్తుంది. కాబట్టి ప్రార్థన చేయండి. ఎవరి గురించే చేస్తున్నావు వారందరికీ మార్పు చెందడం చూస్తావు, అద్భుతం చూస్తావు, ఆశ్చర్యం చూస్తావు. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి ఈ వాక్య ప్రకారం నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ దానికోసం ప్రార్థిస్తున్నారు, అద్భుతం చేసే దేవుడు అని, సఫలపరిచే దేవుడు అని, కార్యములు జరిగించే దేవుడు అని ప్రార్థించుట ఎప్పటికీ మానకూడదు. నాయన. ప్రార్థన చేస్తే సమస్తం చేసే దేవుడు, అద్భుతం చేసే దేవుడు నమ్మి చేయనట్లు సహాయం చేయండి. ఈరోజంతా నీ బిడ్డల కాపుదల భద్రత అనుగ్రహించమని, తోడై ఉండమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.